బైబిల్ మిషన్.సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు ముప్పై పాట. యేసునామా ఎంతో మధురం, మధురం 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 మధురం, యేసునామం ఎంతో మధురం. దీన జనులు భాగ్యవంతుల్, దివి రాజ్యంబు వారిదన్నా. సాత్వికులగు జనులు భువిని స్వాతంత్రించు కొందురన్నా. కనికరించు వారు ధన్యుల్, కనికరింబు పొందెదరన్నా. శుద్ధ హృదయులు ధన్యుల్ దేవుని చూద్దురాని బహిరంగ పరిచయనా. శాంతి కరులు ధన్యుల్ వారు స్వామి సుతులైయుందురన్నా. నా కొరకు హింసలన్ పొంది మీకు దివ్య గొప్ప ఫలమని అన్నా. యేసునామం ఎంతో మధురం, మధురం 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 మధురం, యేసునామం ఎంతో మధురం. మీ సొత్తా క్రియలు చూచి ప్రజలు వీటి తండ్రి మెచ్చెదురన్నా. నేను ధర్మశాస్త్రమునకు నెరవేర్పైయున్నానని అన్నా. నేను భవిష్యత్ వాక్యములకు నెరవేర్పైయున్నానని అన్నా. యేసునామమెంతో మధురం. అన్యాయముగా కోపపడిన, హత్య కార్యమని వచించిన, ద్రోహువానిని సహోదరునన్నా, ద్రోహువీని వౌదువన్నా, పాపక్రియలు లేకపోయినా చూపే పాపమని బోధించిన, మీరు పరుల వల్ల కోరు మేలు వారికి చేయుడన్నా. యేసునామమెంతో మధురం.
అన్నపానాదుల విషయం భైన చింత కూడదన్నా. మొదట దీవి రాజ్యం వెతికిన పిదప అన్నియు దొరుకునన్నా. మొదట దేవా నీతి వెతికిన పిదప అన్నియు దొరుకునన్నా. తీర్పు తీర్చారాదు అప్పుడు తీర్పు నీకు రాదని అన్నా. నా యొద్దకున్ రండి అనుచు ఆయాసపడు వారి నన్నా. మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుచునుండుడన్నా. నిన్ను వాలేని పొరుగువానిని నేనారుతోనే చూడుమన్నా. దేవుడు మీ తండ్రి అనుడి దివ్య బంధుత్వంబు తెలిపేనన్నా. నరులు మీ సహోదరులును వరస బాయలు పరిచియున్న రోగులకు గల వైద్యులు మీరు బాగు చేయవలనని అన్నా. ఉచితముగా పొందితిరి గనుక ఉచితముగానే ఇయ్యుడన్నా. యేసునామమెంతో మధురం. ఏమి అడిగినా చేద్దునాని హితవాక్యంబు పలికియున్నా. తలుపు వేసి దైవ ప్రార్థన సల్పిన ప్రతిఫలమని అన్నా. ప్రార్థనమున వ్యర్థమైన పలుకు వల్ల పడదని అన్నా. యేసునామమెంతో మధురం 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 యేసునామం ఎంతో మధురం. కలిగియున్న విశ్వాసంబు వలన నీకు కలుగునన్నా. కార్యసిద్ధికి ముందే నమ్మినా కార్యసిద్ధి అవునని అన్నా.
పరులకెరుక పరపగాల ఉపవాసము చేయరాదని అన్నా. యేసునామమెంతో మధురం. నా కుమారా ధైర్యముందుము, నీకు పాప క్షమని అన్నా. నిన్ను శిక్షింపను పొమ్ము మరలా, నేరమున పడరాదని అన్నా. నశించిన రక్షించుటకు నరలోకమునకు వచ్చి తినన్నా. యేసునామమెంతో మధురం. కుడి చేతితో చేయు ధర్మం ఎడమ చేతికి తెలియరాదన్నా. తక్కువ చందాను చూచి ఎక్కువేయని మెచ్చుకొన్నా. ఎక్కువ చందాను చూచి తక్కువగానే ఎంచియున్నా. యేసునామమెంతో మధురం. లోకమందు మీకు శ్రమలు, లోకమును జయించి తినన్నా. నేను పునరుద్ధానమయ్యున్నా నాని ధైర్యంబు చెప్పిన. నన్ను నమ్ము వాడు మృతుడై నప్పటికి నీ బ్రతుకునన్నా. యేసునామమెంతో మధురం. బ్రతికి నన్ను నమ్మువాడు ఎప్పటికీ నీ మృతి పొందడన్నా. ఒక్క చోటనే నేను మీరు ఉందుమాని ప్రవచించియున్నా. మరల వచ్చి మిమ్ము మోక్ష పురము కొంచు పోదునన్నా. యేసునామమెంతో మధురం. నేను మార్గము, నేనే సత్యము, నేనే జీవమని వినిపించిన. నన్ను చూచిన దేవుని చూచి నట్టేయనుచు వెల్లడించిన.
నా క్రియలకు మించి క్రియలు నా విశ్వాసులు చేదురన్నా. యేసు నామమెంతో మధురం. పరిశుద్ధాత్మ మీ యందు నివాసము చేయ పంపుదునన్నా. మీరు నాలో నేను మీలో మిళితమై నివసిద్దుమన్నా. నాకు వేరై మీరు ఏమీ నడుపలేరని నిరుకు చెప్పినా. యేసు నామమెంతో మధురం. సర్వ సృష్టికి నా సువార్త చాటుడించు నను తించిన. పరిశుద్ధాత్మ వచ్చు వరకు ప్రకటనకు పోరాదని అన్నా. యేసు వలనే పలుకువారు ఎవరు లేరని పేరొందిన. యేసు నామమెంతో మధురం.